జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం సింహరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో 1వ తారీఖు ఆదివారం పౌర్ణమితో మొదలుకొని 28వ తారీఖు శనివారం ద్వాదశితో పూర్తయ్యేటటువంటి ఈ మాసంలో ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు ఇరువురుకు కూడా ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి విశ్లేషణలు, అంటే కొంతమంది వివాహేతర సంబంధాలు కలిగిన వాళ్ళు, తర్వాత నూతన ప్రేమికుల మధ్య, భార్యాభర్తల ప్రేమకు సంబంధించిన అంశాలు, తర్వాత ఈ ఇల్లీగల్ కాంట్రాక్ట్స్లో కొంతమంది బతుకుదెరువు రీత్యా కొన్ని ఏర్పడేటటువంటి పరిచయాల మధ్య ఆ సమస్యల్లో పడి ఏదైతే మనశ్శాంతి లేక వారి యొక్క జీవన విధానాన్ని అస్తవ్యస్తంగా చేసుకొని వేతన పడుతున్నటువంటి స్త్రీ పురుషులకు కూడా ఈ సమయకాలం ఏ విధంగా ఉంటుందని దాని గురించి మీకు ఒక 4 నుంచి 5 పాయింట్ల వారీగా మీకు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలని ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో తెలియపరచడం జరుగుతుంది. ముందుగా ఈ 1వ తారీఖు ఆదివారం పౌర్ణమితో మొదలుకొని 17వ తారీఖు మంగళవారం అమావాస్యతో పూర్తి అయ్యేటటువంటి ఈ సమయంలో పాటించవలసిన రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ముందస్తుగా మీరు ఎక్కడా కూడా ఈ వివాహేతర సంబంధాలు కలిగిన వారిలో కానీ, అలాగే ప్రేమికులలో కానీ స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి పరిచయాలు పెద్దలు ఏర్పరిచినవి కాకుండా మీ స్వతహాగా ఏర్పరచుకున్న పరిచయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా దాన్ని చట్ట పరిధిలో అవతలకే చూస్తారు తప్ప యువతల వైపు చూడరు. కాబట్టి అటువంటి పరిధికి సంబంధించినటువంటి పరిచయాలు ఏవైతే ఉన్నాయో అందులో చాలామంది కూడా కొంతమంది వారి వ్యక్తిగత అవసరాల వల్ల అయి ఉండొచ్చు, కొంతమంది మనీ కోసము, ప్రేమ కోసం, ఇబ్బంది, ఇలాగా వారి వారి వ్యక్తిగత కారణాల వలన మనిషికి మనిషికి మధ్య ఏర్పడే పరిచయాలు ఏమవుతాయంటే ఆ పరిచయాలు వారు ఊహించిన స్థితి వైపు తీసుకెళ్లి వారి జీవితంలో ఊహించినటువంటి బాధను మిగిల్చే ప్రమాదాలు చూస్తుంటాం. అటువంటి పరిచయాల్లో ఎవరైతే ఉన్నారో వారికి ఈ మాసకాలంలో 1 నుండి అమావాస్య వరకు, 17వ తారీఖు అమావాస్య వరకు పాటించవలసింది ఏంటంటే, ఎక్కడా కూడా మీరు స్త్రీతో కానీ పురుషులు కానీ పురుషుల నుంచి స్త్రీతో కానీ ఫిజికల్ రిలేషన్లో కానీ, అలాగే పబ్లిక్గా మీరు ఏదైనా రిలేషన్లో కలుసుకోవటము, తిరగటము, ఇటువంటివి మీకు చాలా ప్రమాదకరమైనటువంటి దిశ వైపు మార్చేటటువంటి స్టెప్ పడే ప్రమాదం ఉంది ఒకటి.
తర్వాత ఏదైతే మీ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా జాగ్రత్త పడుతూ, మీ ఇంట్లో వాళ్ళకి అర్థం కాకుండా, కుటుంబ సభ్యులకి తెలియకుండా మీరు ఏదైతే మీ ప్రేమ విషయాన్ని, మీరు ఇష్టపడుతున్న విషయాన్ని మెయింటెనెన్స్ చేసుకుంటూ వస్తున్నారో అది మీకు అనుకోకుండా అది బయటికి రావటము, కుటుంబ సభ్యులకు తెలియటము, మీ భాగస్వాములకి తెలియటము, దానివల్ల మీరు లేనిపోయినటువంటి సమస్యల్లో ఇబ్బందులు ఇరుక్కునే ప్రమాదం జరుగుతుంది, స్త్రీలకు కానీ పురుషులకు కానీ. కాబట్టి ఈ అంశాల పట్ల మాత్రం మీరు చాలా జాగ్రత్త పాటించకపోతే మీ సమస్యని మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ విషయాన్ని ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని తగు విధానంగా నడుచుకోవడం మంచిది. ఇక రెండో విషయం ఏమిటంటే, ఇక్కడెక్కడ కూడా మీరు ఇష్టపడినటువంటి ప్రేమికులలో, స్త్రీ పురుషులలో ఇద్దరి మధ్య కూడా మీరు ఇష్టపడిన వారి మీద డామినేషన్ చూపించకూడదు. తర్వాత ఈగోకు వెళ్ళటము, మేము చెప్పిన మాట వినాలనే విధంగా ముందుకు పోవటము, తర్వాత వారి మీద మీరు ప్రేమాభిమానం చూపించకపోయినా పర్వాలేదు, కానీ వారి మీద ఆవేశము, కోపము, ఇతరత్ర ఇతరత్ర ఆలోచనలు చూసి వారు చెప్పిన మాట వినట్లేదని ఒకవేళ వాళ్ళు ఫోన్లు చేస్తున్నా ఫోన్లు కట్టేయటం, స్విచ్ ఆఫ్ చేయటం, పక్కకు పడేయటం, వాళ్ళు ఏదో మీరు చిన్న చూపు చూసే ప్రభావాలు చేస్తే ఏమవుతుందంటే మీ నుంచి వారు వేరే వైపు పోయే ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి ఎక్కడ కూడా ఏ విధంగా కూడా మీరు అధిగమించినటువంటి ఆవేశం, ఆలోచన లేకుండా నిర్ణయాలు తీసుకున్న ప్రయత్నాలు మాత్రం చేసుకోవద్దు. ఈ రెండు విషయాలు మీకు ఈ 1వ తారీఖు ఆదివారం పౌర్ణమి నుండి 17వ తారీఖు మంగళవారం అమావాస్య వరకు పాటించాల్సినటువంటి అంశాలు. ఇక ఓవరాల్గా 1 నుండి 28 వరకు అంటే ఏదైతే మనకి ఈ మాసకాలం అంతా జరిగేటటువంటి అంశాలు ఇంకొక 3 విషయాలు ఎలాగుంటాయనే దాని గురించి కొన్నిటిని పరిశోధన చేసినట్టయితే ఇక్కడ భార్యాభర్తలకు సంబంధించినటువంటి ప్రేమకు సంబంధించిన అంశంలో మూడో పాయింట్కి ఏంటంటే, గతంలో కొంతమంది భార్యాభర్తల మధ్య వ్యతిరేకత అయ్యి ఏదన్నా గొడవలు, కోర్టుకు సంబంధించిన విషయాలు, తర్వాత పెద్ద మనుషుల్లో పడటము, భార్యాభర్తలు కలిసి లేకపోవటము, తర్వాత విడివిడిగా జీవించటము, తర్వాత భార్య పర వ్యక్తిలో కానీ భర్త పరస్త్రీ వ్యామోహంలో కానీ ఇలాంటి సమస్యలు వచ్చి వాళ్ళ ఇరువురి మధ్య వేతన పడుతూ వాటిని మీరు ఎన్ని విధాలుగా అనుకూలంగా మార్చుకొని ఆ సమస్యని తిరిగి తీసేసుకొని కలుపుకొని ముందుకు పోవడానికి చేసిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి గతంలో మీకు చూపించినటువంటి పరిష్కారము ఈ సమయకాలంలో మీకు చూపిస్తుంది. కాబట్టి మనకు అనుకూలం లేని సమయంలో మనం చేసేవి మనకు అనుకూలంగా మారవు. కాబట్టి అనుకూలంగా ఉన్న టైంలో ఆ పరిస్థితికి తగ్గట్టుగా సిచ్యువేషన్ మనం సమర్థించుకోవడానికి చేసే ప్రతిదీ కూడా అది మీకు అనుకూలంగా మారుతుంది. కనుక ఇక్కడ ఏదైతే భార్యాభర్తల మధ్య సమస్యని అనుకూలంగా మార్చుకోవడానికి చేసే ప్రయత్నాలు గతంలో ఉపయోగంలోకి రానివి ఇప్పుడు చేయండి, తప్పకుండా మీకు అనుకూలంగా వస్తాయి. ఇది దృష్టిలో పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇందులోనే స్త్రీ పురుషుల మధ్య అంటే భార్యాభర్తల మధ్య ఇరువురు యొక్క పరిచయం గత కాలంలో కూడా గురువు గారు మేము చాలా చేశాము, చాలా ఎన్ని ప్రయత్నాలు చేసినా సమస్య అనుకూలంగా వచ్చినట్టుగా వచ్చి చేజారిపోతుంది అనేటటువంటి ప్రయత్నాలు కొంతమంది ఉండొచ్చు. ఇక్కడ ఏమిటంటే స్త్రీ వల్ల పురుషుడు బాధపడినా, పురుషుడు వల్ల స్త్రీ బాధపడినా, అంటే భార్య పర వ్యక్తి వలనో లేదంటే భర్త పరస్త్రీ వలనో ఇలాంటి అనర్థమైనటువంటి పరిచయాల్లో ఉన్నప్పుడు అవతల వాళ్ళు మనం ఎంతగా వారి నుంచి మార్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నా అవవు కొన్ని. అవి ఏమిటంటే ఎవరైనా కొన్ని మరుగు మందు, చెడు ప్రయోగాలు, కొన్ని తాంత్రిక ప్రభావాలు, వశీకరణ ప్రభావాలు ఈ తరహా చేసినప్పుడు కూడా భార్యాభర్తల్లోనూ కానీ ప్రేమించుకున్నటువంటి స్త్రీ పురుషుల్లో కానీ వారికి అనుకూలంగా ఉన్న వాళ్ళు వ్యతిరేకంగా మారిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ తరహా ఏమన్నా జరిగాయా అనేది కూడా మీరు గతంలో కొన్ని చేసినా అవి మీకు అవ్వలేదంటే ఇటువంటి తరహా ప్రభావం జరగటం వల్ల కూడా అట్లా అనుకూలంగా మారే ప్రభావం ఉండదు. కాబట్టి దానికి సంబంధించింది ఏదైనా ఉంటే దాన్ని కూడా కాస్త దృష్టిలో పెట్టుకొని ఆ తరహా సంబంధించిన ఏమైనా జరిగాయని చూసుకొని దాని తగ్గట్టుగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసుకోండి, తప్పకుండా మీకు బాగుంటుంది. ఇక ఫోర్త్ ప్రశ్న అంటే ఏదైతే మీరు ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా మధ్య వ్యక్తుల వలన, మధ్యవారి యొక్క కొన్ని మాటల వలన సహజంగా మనకు బాధ అనిపించినప్పుడు ఏం చేస్తామంటే ఫ్రెండ్స్కో స్నేహితులకో చెప్పుకుంటాం, ఓదార్పు కోసం వాళ్ళు ఏదైనా సలహా ఇస్తారని. కానీ ఇక్కడేమవుతుందంటే మీకు మీ మనసులో ఏదైనా బాధ కలిగిన అంశాన్ని మీరు అవతల వారికి చెబితే మీకు మేలు చేయకపోగా కీడు జరిగేటటువంటి ప్రయత్నాలు అధికంగా జరగవచ్చు. కాబట్టి సహజంగా ఈ సింహరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకు ఎవరికి కూడా పరుల నుంచి సహాయాలు జరిగేది తక్కువ, మీ నుంచే ఒకరికి ఉపకారాలు తప్ప ఒకరి నుంచి మీకు నష్టాలు తప్ప లాభాలు జరిగే అయోగ్యత ఉండదు. కాబట్టి అటువంటప్పుడు మీరు ఒకరికి చెప్పి ఆ సమస్యను ఇంకాస్త పెంచి పెద్ద చేసుకునే ప్రయత్నం చేసుకోకూడదు. ఏదైనా మధ్య వ్యక్తుల మాటల వలన కాకుండా మీ స్వతహాగా నిర్ణయాల వల్ల ముందుకు పోవటమే తప్ప మీ ప్రేమకు సంబంధించిన ఏదైనా సమస్యలు వచ్చినా ఎవరైనా మధ్య వ్యక్తులు లేనిపోయిన చెప్పుడు మాటలు చెబుతున్నా అవి నమ్మి వాళ్ళ నమ్మకంతో పెట్టుకొని అవి మీ పార్ట్నర్స్తో మీరు అడిగేటటువంటి ప్రయత్నాలు చేసుకోవటం మాత్రం తీసేసుకోవటం చాలా మంచిది. ఇక ఫైనల్గా ఈ ఐదో ప్రశ్న అయినటువంటి అంశంలో ఈ ఏదైతే మనకి ఈ ఫైనల్ అయినటువంటి అంశాల్లో చాలామందిలో కూడా ఉద్యోగాల దగ్గర కానీ, తర్వాత IT రంగాల్లోనూ, మరికొందరు బంధువుల్లోను మిత్రుల్లోనూ పరిచయమైనటువంటి ప్రేమలు చాలామంది ఉంటాయి. వాళ్ళు ఏంటంటే ప్రేమాభిమానంగా ఉన్నన్ని రోజులు వాళ్ళకు అదొక వింతలోకంగాను, తర్వాత ఏదైనా ఒక సమస్య వచ్చి వేదన పడుతుంటే అదొక బాధాకరమైనటువంటి ఆవేదన కూడినటువంటి లోకంగాను, పదే పదే వేదన పడటము, వాళ్ళని మర్చిపోలేకపోవటము, ఉద్యోగాల దగ్గర పరిచయమైనటువంటి ప్రేమలు కూడా పెళ్ళిళ్ళ వరకు వచ్చి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని ఇట్లా బాధపడతాం. తర్వాత మరికొందరిలో నమ్మి మోసపోయామని తెలియక వేదన పడటము, తీరా వీళ్ళు ఇరువురు మధ్య ఉన్నటువంటి స్త్రీ పురుషుల మధ్య ప్రేమ అన్ఎక్స్పెక్టెడ్గా పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదని వేరే సంబంధాలు చూశారని ఇలాంటివి కొన్ని ఇబ్బందులు పడతాము. ఇలాంటి గత కొంతకాలంగా ఏదైతే చిన్న చితక సమస్యలతో వేదన పడుతూ తెగకుండా ముడిపడకుండా బాధపడుతూ వస్తున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా వ్యవహారాలన్నీ కూడా ఈ ఫిబ్రవరి మాసకాలంలో 17వ తారీఖు అమావాస్య దాటిన తర్వాత ఆ సమస్యల నుంచి మీకు బయటపడేటటువంటి పరిస్థితులు తప్పకుండా ఈ సమయకాలం మీకు అనుకూలంగా మారతాయి. కనుక మనం సైలెంట్గా ఉంటే సమస్య మారదు. రోజు అంటే క్యాలెండర్ డేటే మారుతుంది తప్ప సమస్య మారదు. కనుక ఒక సమయాన్ని గతంలో చేసిన కొన్ని ప్రయత్నాలు అవి అనుకూలంగా రానివి ఈ సమయకాలంలో ఆ ప్రయత్నాలు చేసినప్పుడు ఏమవుతాయంటే మీకు సత్ఫలితాలు రావటము, సమస్య నుంచి ఫేస్ చేసుకుని బయటపడటము, మీరే ఏ సమస్య వైపు ఎటు పోవాలనేది కాలం మిమ్మల్ని నిర్ణయించి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయకాలంలో ఆ నిర్ణయాలు తీసుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. చాలామంది వారి వారి వ్యక్తిగత సమస్యలు ఉన్నప్పుడు కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. ఏదైనా సమస్య ఉన్నప్పుడు కింద కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించి మీ డీటెయిల్స్ పంపించి అపాయింట్మెంట్ తీసుకుని మీరు సంప్రదించగలిగినట్టుగైతే ఏదైనా ఒక సమస్యకి ఎలా మీరు రెమెడీ చేసుకోవాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, తగు సలహాలు సూచనలు ఇవ్వడంతో పాటు ఆ సమస్య నుంచి బయటపడే మార్గం కూడా ఏ విధంగా ఉంటుందనేది పూర్తిగా మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే మేము చెప్పే ప్రతి విషయాన్ని కూడా మీ వ్యక్తిగత జీవితంలో జరిగేటటువంటి చెప్పే ప్రతి వీడియోను కూడా మీరు పూర్తిగా తెలుసుకోవడానికి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.